MS ninety nine టీవీకి స్వాగతం.
సరైన ప్రాంతాన్ని ఎంచుకొని సరైన ప్రాంతంలో ఆలోచించి పెట్టే పెట్టుబడి భావితరాల భవిష్యత్తుకు ఎంతో భరోసానిస్తుందని JBR infra project CEO CH Jayabharat Reddy తెలిపారు. నలభై నాలుగవ జాతీయ రహదారిలోని ఉలిందకొండ గ్రామ పంచాయతీ పరిధిలో నూతనంగా ప్రారంభించిన అంజనాద్రి గ్రీన్ ఫార్మ్స్ వెంచర్లో ఆదివారం కస్టమర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నారాయణ విద్యా సంస్థల డీన్ పి రామలింగేశ్వరరెడ్డి, సురేష్, ఇరవై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ నారాయణ రెడ్డి, వైసీపీ నాయకులు భీమేశ్వరరెడ్డి, లక్ష్మీకాంతరెడ్డి, డాక్టర్ భాస్కర్, నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిహెచ్ జయభారత్ రెడ్డి మాట్లాడుతూ స్నేహితుల దినోత్సవం రోజున కస్టమర్లతో కలిసి ఆత్మీయ సమావేశాన్ని జరుపుకోవడం మంచి పరిణామమని సంతోషంగా ఉందని పేర్కొన్నారు. పదహైదేళ్ల క్రితం బళ్ళారి చౌరస్తా, పెద్దపాడు తదితర ప్రాంతాల్లో స్థలాలు తక్కువ ధరకే వచ్చాయని, అప్పుడు ఆలోచించి స్థిరాస్తి ఉన్న వాళ్ళు లక్షాధికారులయ్యారన్నారు. సరైన ఆలోచన లేకుండా వద్దనుకున్న వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు స్థిరాస్తి కొనలేరన్నారు. స్థిరాస్తి ఎప్పుడు పెరిగే అవకాశం మాత్రమే ఉంటుందన్నారు. అయితే ఒక్కొక్కసారి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వెయిటింగ్ సమయం నడుస్తుందని, ఇలాంటి సమయంలోనే ఆలోచించి స్థిరాస్తిపై పెట్టుబడి పెడితే కొంతకాలానికి మంచి లాభాలను అందిస్తుందని తెలిపారు. ఆహ్లాదం కొరకు ఊటీ, గోవా వెళ్లాలని ఆలోచిస్తారని, అలా వెళ్లలేని వారి కోసం అక్కడ దొరికే సదుపాయాలన్నీ అంజనాద్రి గ్రీన్ ఫార్మాలో కల్పిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. హైదరాబాద్ బెంగళూరు నలభై నాలుగవ జాతీయ రహదారిని ప్రత్యేకంగా కారిడార్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. వెంచర్ సమీపంలోనే ఇంటర్నేషనల్ హోటల్ త్వరలోనే ప్రారంభం కానుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఊహించని అభివృద్ధి జరుగుతుందన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. వెంచర్లో రోడ్లు, అంతర్గతంగా డ్రైనేజీ, విద్యుత్ supply, swimming pool, basketball court తదితర అభివృద్ధిని చేసినట్లు ఆయన వెల్లడించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు నెలలో ఒక్కో సెంటు ధరపై యాభై వేల రూపాయలు ఆఫర్ ప్రకటించినట్లు తెలిపారు. సెప్టెంబర్ ఒకటి నుంచి సెంటు ధర మూడున్నర లక్షలకు లభిస్తున్నదన్నారు. పరిమిత ప్లాట్లు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని కర్నూలు జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
సో ఈరోజు మనము <clears throat> అంజనాద్రి గ్రీన్ ఫార్మ్స్ ఓపెన్ ప్లాట్స్ అనేది స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో జేబీఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఆధ్వర్యంలో ఈరోజు మనము ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకొని ఒక ఎక్స్ట్రాడినరీ వెంచర్ని మనం ఈరోజు ప్రారంభం చేసుకోబోతున్నాము. సో ఇక్కడ ఏంటంటే మనకు మెయిన్గా ఆ, ఏదైనా ఒక వెంచర్లో ఒక ప్ర- మన ప్రత్యేకత ఏంటి అంటే, ఈ వెంచర్కు ఉన్నటువంటిది రెండు నేషనల్ హైవేస్కి, అంటే ఇంతకుముందు ఓల్డ్ హైవే, ఇప్పుడు న్యూ హైవే, రెండిటికి ఆనుకొని ఉన్నటువంటి, రెండు హైవేలను కలిపేటువంటి సిక్స్టీన్ పాయింట్ ఎకరాస్లో అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ మనము వెంచర్ ప్రారంభించుకోవడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే అన్ని ఫెసిలిటీస్, అంటే చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్ద వాళ్ళ దగ్గర కూడా ఎవరికి ఏది కావాల్సో అన్ని మెటీరియల్ ఉందన్నమాట. అంటే ఒక ఫోర్టీన్ సెంట్స్లో ఒక ఫామ్ హౌస్ పెట్టుకొని మనకు కావాల్సిన స్పేస్, లేదా ఈస్ట్ ఫేస్ కావాలంటే నాలుగు బావు సెంట్లో ఈస్ట్ ఫేస్, లేదు three two point seven five సెంట్లో west face, thirty sixty, thirty forty సైజుల్లో అద్భుతమైన ఫామ్ హౌస్లు ఉన్నాయి మనకి ఇక్కడ. అంటే మనకు ఒక హాలిడే స్పాట్స్ కంటే రేపు పొద్దున ఫ్యూచర్లో, ఇంతకుముందు మనం ఇబ్బంది పడినాం కరోనా లాంటివి వచ్చినప్పుడు, అలాంటివి వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలో ఏం చేయాలో తెలియదు. సో ఇలాంటి చోట మనకు ఒక ఇల్లు ఉంటే ఆహ్లాదకరమైన వాతావరణము, మంచి ఆక్సిజన్. అదే కాక వెంచర్లో రెండు బోర్లు మంచినీళ్ళ వాటర్ ఉన్నాయండి ఇక్కడ. దాంతోపాటు మా వాళ్ళ ప్లానింగ్ ఏంటి అంటే నెక్స్ట్ ఫర్దర్గా ఒక మినరల్ వాటర్ కూడా ఇక్కడే కా- వేసుకోవాలని చెప్పేసి, వెంచర్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ యాక్సెస్లో ఒక స్విమ్మింగ్ పూల్, ఒక mini function hall, next బాస్కే basket ball court కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి అద్భుతమైన అవకాశం ఇక్కడ దీన్ని, అందుకే నేను ఏమంటున్నా అంటే ఈ యుగానికి ఒక బెస్ట్ ఆపర్చునిటీ కాబట్టి ఈ యుగానికి వచ్చే ఒక ఒక అవకాశం అని పెడుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫోర్ లైన్స్ ఉంది. విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో ఆల్రెడీ నితిన్ గడ్కరీ గారు నిన్న ఫండ్స్ కూడా దీనికి అలొకేట్ చేయడం జరిగింది. సిక్స్ లైన్స్ కాబోతుంది. సో ఇప్పుడు ఈ రోజు ఏదైతే తీసుకుంటున్నారో ఈ అందుబాటు ధరలో ఉన్నటువంటి రేటు ఈ కలియుగం అయిపోయేంత వరకు కూడా ఇలాంటి అవకాశం దొరకదు అనమాట. సో రేపు మన ఉత్తరోత్తర పిల్లల భావితరం కొరకు ఎక్స్ట్రాడినరీ గ్రోతింగ్ ఉండేటువంటి అవకాశం. ఇదే కాకుండా మనకు కర్నూలు నుండి వస్తున్నట్లయితే ఇంటర్నేషనల్ కాలేజెస్ అన్ని కూడా ఈ హైవేకి ఉండడము, నెక్స్ట్ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు నాలుగు వేల కిలోమీటర్లు ఉన్నటువంటి హైవే హైవే ఇది. అంటే వయా బెంగళూరు మీద కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు వెళ్తుంది. దాంతోపాటు మనకు స్కూల్సే కాకుండా రేపు దూపాడులో ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అవుతుంది దాదాపుగా కూడా. ఎంటైర్ మనకు ఒక రైల్వే జంక్షన్ కూడా హబ్ ఇదే ఏర్పడుతుంది. సో రైల్వే స్టేషన్ యాక్సెస్ అంటే ఇప్పుడు సంతోష్ నగర్ ఉన్న వ్యక్తి దూపాడు రైల్వే స్టేషన్కి ఎంత టైం పడుతుందో మన వెంచర్ నుండి కూడా అంతే టైం పడుతుంది. సంతోష్ నగర్లో ఉన్న వ్యక్తి ఎయిర్పోర్ట్ ఓర్వకల్ పోవాలని ఎంత డిస్టెన్స్ అవుతుందో అది పొల్యూషన్ ప్లస్ ఫుల్ ట్రాఫిక్ లో చాలా లేట్ అవుతుంది. మనకి ఇక్కడ చాలా నియర్ ప్లేస్ ఇది. ఇక్కడ నుండి ఇంకా ఫాస్ట్గా వెళ్ళొచ్చు మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కి. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి అద్భుతమైన అవకాశం అని చెప్పేసి ఇదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ నెలలో మనం ఆఫర్ ఇస్తున్నది ఏంటంటే ఆగస్టు నెలలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఒక సెంటు మీద యాభై వేలు డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఒరిజినల్ రేట్ మూడున్నర ఉంటే కేవలం మూడు లక్షలకు మాత్రమే, మూడున్నర లక్షలకు ఉండేదాన్ని మూడు లక్షలకు మాత్రమే ఇస్తున్నాం. నెక్స్ట్ మంత్ నుండి ఎవరైనా కావాలి అంటే ఖచ్చితంగా కూడా మూడున్నర, అంటే విత్ ఇన్ మనకు twenty fifty twenty five days లో ఒక వన్ ల్యాక్ గ్రోత్ సెంటు మీద మనకు ప్రాఫిట్ పొందొచ్చు. సో అలాంటి అవకాశము, clear document, sixteen point five acres లో ప్లస్ ఫామ్ హౌసెస్ ఇక్కడ మీ కన్వీనియంట్ లెవెల్లో ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో మీరైనా కట్టుకోవచ్చు, మాకైనా చెప్పొచ్చు. ప్లస్ Twenty four hours water facility, security ఉండడము. మా వెంచర్ ఆనుకొని రోడ్ అవతలనే మనకు ఇంటర్నేషనల్ హోటల్ ఒకటి స్టార్ట్ అవుతుంది within three to six months లోపల. అంటే ఇన్ కేస్ మనం ఫుడ్ కూడా అక్కడ నుండి తెచ్చుకోవచ్చు. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఈ అద్భుత అవకాశము కర్నూలుకి ఒక వరం లాంటిది. ఈ వరంలో మీరు ఉంటారా లేదా అన్నదే నా క్వశ్చన్. సో రండి, విజిట్ చేయండి, విత్ ఫ్యామిలీతో రండి, ఆ, హ్యాపీగా వెంచర్ అంతా చూసుకోండి. మీ పిల్లల భవిష్యత్తుకి బంగారు పునాదిని ఈ రోజే వేసుకోండి. దీనిలో ఇంకొక ప్రత్యేకత ఉందండి. మేము అన్ని కూడా ఫార్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్లు లీగల్ వెరిఫైడ్ చేసినది ఇస్తున్నాము. ప్లస్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకుంటే రెగ్యులర్గా అయిపోతుంది. సో అలాంటి అద్భుతమైన ఫీచరు, దానికే యుగానికి ఒకసారి అవకాశం అంటున్నాను. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. నా పేరు జయభారత్ రెడ్డి sir, C E O of J B R Infra company.
కూడా మీరే చేసి.